హైదరాబాద్లో అక్కినేని నాగార్జున గారు నిర్మించిన 3 ఎకరాల స్థలంలో ఎన్ కన్వెన్షన్ హాల్ని నిన్న ప్రభుత్వం ఎలాంటి సమాచారం లేకుండా 2 గంటల్లో మొత్తం కన్వెన్షన్ హాల్ని కూల్చివేసింది. హైదరాబాద్ సీఎంగా పదవిలో ఉన్న రేవంత్ రెడ్డి గారు హైడ్రా ద్వారా అక్రమంగా చెరువుల్ని ఆక్రమించి పెద్ద పెద్ద బిల్డింగ్స్ని, కన్వెన్షన్ హాల్స్ని నిర్మించిన అక్రమ ప్రాపర్టీస్ అన్నిటినీ కూల్చివేయాలి అని నిర్ణయం తీసుకుంది. దీన్ని అధికారం మొత్తాన్ని రంగనాథ్ గారి చేతిలో పెట్టడంతో కమిటీ హెడ్గా ఉన్న రంగనాథ్ గారు మొదటిగా సినీ సెలబ్రిటీస్ అయిన అక్కినేని నాగార్జున గారి కన్వెన్షన్ హాల్ని కూల్చివేశారు. అయితే ఎటువంటి సమాచారం లేకపోవడంతో అక్కినేని నాగార్జున గారు నిర్మించిన ఈ కన్వెన్షన్ హాల్కి ఇలా చివరి రోజులు వస్తాయి అని ఊహించలేకపోయారు. 3 ఎకరాల చెరువులో మట్టిని పోసి ఎత్తుగా చేసి చెరువులో నీళ్లు కన్వెన్షన్ హాల్కి ఇబ్బందిగా కాకుండా గోడను నిర్మించి ఆ కన్వెన్షన్ హాల్ని కట్టినట్టుగా ప్రభుత్వం డిక్లేర్ చేసింది. అందుకే ఎలాంటి సమాచారం లేకుండా 2 గంటల్లో మొత్తం కన్వెన్షన్ హాల్ని కూల్చివేశారు. కన్వెన్షన్ హాల్ని కూల్చివేస్తారని తెలుసుకున్న అక్కినేని నాగార్జున గారు వెంటనే హైకోర్టుకి పరుగులు తీశారు. అయితే అక్కినేని నాగార్జున గారు స్టేని తెచ్చుకునే లోపే మొత్తం కన్వెన్షన్ హాల్ని కూల్చివేసింది హైడ్రా టీం. ఈ హైడ్రా పద్ధతి ఒకానందుకు మంచిదే అని చెప్పాలి. కానీ ఈ అక్రమ ఆస్తులు కూల్చే పద్ధతిలో కష్టపడి చెమటోడ్చి కట్టుకున్న సామాన్య ప్రజల ఇల్లులు ఈ ప్రాపర్టీస్ అక్రమ ఆస్తుల్లోకి పోతే సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి అంటూ జనాలు ఆందోళన దిగారు. అయితే చాలా వరకు చెరువుల్ని మట్టితో మూసేసి అక్రమంగా ఆ స్థలాలను ఆక్రమించి బిల్డింగ్లను లేపి కట్టి ఆ అపార్ట్మెంట్స్ లాగా అమ్మటం పెద్ద పెద్ద పొలిటికల్ లీడర్స్, సెలబ్రిటీస్ మధ్య జరుగుతుంది. చెరువులు మూసేయటంతో వర్షాకాలంలో ఎన్నో రకాల ఇబ్బందులు వస్తున్నాయని, నీరు పోయే దారి లేక రోడ్లలో జనాలు ఇబ్బంది అవ్వటం, చిన్నపిల్లలు మునిగిపోవటం జరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు చెరువులపై అక్రమంగా ఆస్తుల్ని కూడబెడుతున్న వాళ్ళకి ఇది తగిన చర్య అంటూ ప్రస్తుతం ప్రతి ఒక్క కన్వెన్షన్ హాల్ని, బిల్డింగ్ని కూల్చివేయడానికి నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మొదటిగా ఎఫెక్ట్ అయింది అక్కినేని నాగార్జున గారికి అని చెప్పాలి. 2 గంటల్లో నాగార్జున గారు 2 ఏళ్ల పాటు నిర్మించిన కన్వెన్షన్ హాల్ని కూల్చివేయటం ప్రస్తుతం నాగార్జున గారు ఎమోషనల్ పోస్ట్ని కూడా చేశారు. నేను కోర్టుకు వెళ్లి స్టే తెచ్చుకునే లోపే నేను నిర్మించిన కన్వెన్షన్ హాల్ని కూల్చివేశారు అంటూ చెప్పారు. 2010 నుండి 2012 వరకు ఈ కన్వెన్షన్ హాల్ని నిర్మించారు. అయితే ప్రస్తుతం నాగార్జున గారు ఈ ప్రాపర్టీని నేను అక్రమంగా సంపాదించలేదని, కష్టపడి కొనుక్కొని ఆ ప్లేస్లో కన్వెన్షన్ హాల్ని కట్టానంటూ చెప్తున్నారు. కానీ ప్రస్తుతం 30 ఎకరాలు ఉన్న ఆ చెరువుని నాగార్జున గారు అందులో 3 ఎకరాలు ఆక్రమించి మట్టిని పోసి ఆ ప్లేస్ని చాలా ఎత్తుగా చేసి కన్వెన్షన్ హాల్ని నిర్మించినట్టుగా ప్రభుత్వం తెలియజేసింది. అయితే వీడియోస్లో కానీ డైరెక్ట్గా వెళ్ళి చూసిన వాళ్లకు కానీ ఆ చెరువులో సగం పాటు అంటే 3 ఎకరాల వరకు నాగార్జున గారు మట్టిని పోసి నిర్మించినట్లుగా చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. అందుకే నాగార్జున గారు చెప్పిన మాటలు వింటుంటే ప్రభుత్వం సైతం జనాలు సైతం నవ్వుతున్నారని చెప్పాలి. అది చూస్తే అక్రమంగా సంపాదించిన ఆస్త లేకపోతే నిజంగానే మంచి ప్లేస్లో భూమిని కొని కన్వెన్షన్ హాల్ని నిర్మించిందో అర్థమవుతుంది. నిజంగా సొంత డబ్బు పెట్టి కన్వెన్షన్ హాల్ని కట్టిన వాళ్ళైతే ఎవరైనా సరే చెరువులు దగ్గరగా ఉన్నవి కాకుండా ఒక మంచి ప్లేస్లో ప్రాపర్టీని కొని కన్వెన్షన్ హాల్ని కడతారు.
ఇలా చెరువుల పక్కన కట్టరు అంటూ నాగార్జున గారిని తిట్టిపోస్తున్నారు. ఇలా అక్రమంగా వచ్చే వాళ్ళు చెరువులు మూసించి కన్వెన్షన్ హాల్ని కడతారా అంటూ జనాలు నవ్వటంతో పాటు మరోవైపు తిడుతున్నారు. ఇక ఈ జాబితాలోకి మరింత సెలబ్రిటీస్ రాబోతున్నారు, ఎంతో మంది పొలిటికల్ లీడర్స్ కూడా రాబోతున్నారు అన్నది ముందు ముందుకి తెలుస్తుంది. మరి హైదరాబాద్ పైన అలానే అక్కినేని నాగార్జున గారి పైన ఈ 3 ఎకరాల స్కెచ్ పై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్లో చెప్పండి. అలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.